यो अध्यापक अध्यापक केरा ओके रखो हां हां हम भी देखेंगे పొద్దుటూరు పట్టణంలో విజ్ఞాన్ జూనియర్ గర్ల్స్ కాలేజీని అతి తక్కువ సమయంలో ఏర్పాటు చేసి నాలుగు సంవత్సరాల్లోనే జిల్లా స్థాయిలో గుర్తింపు పొంది ప్రస్తుతం రెండు వందల మంది విద్యార్థులతో గణనీయంగా ముందుకు సాగుతూ ఉంది ఈ విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో పొద్దుటూరు పట్టణ పిల్లలను తల్లిదండ్రులు చేర్పించి వాళ్ళు ప్రతిభను వెలితీసి ఈరోజు మా విజ్ఞాన్ కాలేజీకి వెన్నను తెచ్చినారు మంచి పేరు సంపాదించి పెట్టినారు కాలేజీ సిబ్బంది అయితేనేమి కాలేజీ విద్యార్థులైతేనేమి కాలేజీ పైన నమ్మకం పెట్టిన తల్లిదండ్రులకైతేనేమి వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ స్థాయిలో బడగ జిల్లా స్థాయిలో పేరు తెచ్చిపెట్టారు అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర స్థాయిలో కూడా మంచి గుర్తింపు పొందే విధంగా మేము ముందుకు పోయే విధంగా ఈ కాలేజీని నడుపుతాము ఈ కాలేజీలు చదువుకునే పిల్లలకు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసే విధంగా మేము విద్యార్థులకు బోధనలు అందించే విధంగా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అభినందన సభ ఈరోజు ఎవరైతే మార్కులు మంచి మార్కులు తెచ్చుకొని చేసినారో వాళ్ళందరికీ అభినందన తెలుపుతూ వాళ్లకు కొంత నగదు పారిశోధికన్ని కూడా ఇవ్వాలని మా కాలేజీ తరఫున భావించాము దాంట్లో భాగంగానే ఈరోజు మా కాలేజీలో ఉన్న ఆరు మంది పిల్లలకు కొంత నగు బ నగదు బహుమతిని ఇచ్చి వాళ్లను ఘనంగా సన్మానించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము పొద్దుటూరు పట్టణ కాకుండా చుట్టుపక్కల ఉండే ప్రాంతాల వారికి కూడా మేము విన్నమించుకుంటున్నాము మంచి కాలేజీల్లో మంచి విద్యా బోధనలు అందించే కాలేజీలలో పిల్లలను చేర్పిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది నేను మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను ఎక్కడైతే పిల్లల భవిష్యత్తు ఉంటుందో అక్కడ పిల్లలను చేర్పించి పిల్లల భవిష్యత్తు బాగా ఉండే విధంగా తల్లిదండ్రులు సహకరించాలని మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ ఈరోజు మా కాలేజీలో ఈ పిల్లలంతా మంచి పేరు దానికి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఫలితాలలో విజ్ఞాన్ కళాశాల వచ్చేసి విజ్ఞాన్ బాలికల జూనియర్ కళాశాల వచ్చేసి స్థాపించిన మొదటి సంవత్సరం నుంచి ర్యాంకులు సాధిస్తూ టౌన్ ఫస్ట్ టౌన్ సెకండ్ నుంచి ఈరోజు జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించడం సాధించింది అందుకు మేము చాలా గర్వపడుతున్నాము మా కళాశాల తరఫున కాబట్టి ఈ జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించడం సాధించడం వలన ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా ఫస్ట్ ర్యాంక్ తో పాటు నెక్స్ట్ జేఈ మెయిన్స్ నీట్ కొరకు శిక్షణ ఇస్తే శిక్షణ ఇస్తూ వాళ్ళను నెక్స్ట్ నీటిలో కానీ ర్యాంకులు సాధిస్తామని మేము మనసారా మేము విద్యార్థులకు తల్లిదండ్రులకు హామీ ఇస్తున్నాను ఓకే థ్యాంక్ యూ అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నేను చాలా గర్వంగా ఉంది విజ్ఞాన కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలు జరుగుతుంది కరోనా టైంలో స్థాపించాము కానీ ఈరోజు అతి తక్కువ సమయంలో నాలుగు సంవత్సరాల్లోనే జిల్లాలోనే ప్రథమ స్థానాన్ని సాధించినందుకు కళాశాల యాజమాన్యమైన మాకు చాలా గర్వంగా ఉంది ఈ ఈ గర్వకారణానికి కారణమైన తల్లిదండ్రులకు మరియు వారి పిల్లలకు నేను సగర్వంగా సవినయంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఇది మీరు మాకు ఒక అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని మా అధ్యాపక బృందం అదేవిధంగా కళాశాలలో నాన్ టీచింగ్ స్టాఫ్ అయినా కానీ టీచింగ్ స్టాఫ్ అయినా కానీ మీకు సహకరించారు మీరు కూడా ఆ సహకారాన్ని పూర్తిగా ఉపయోగించుకొని కాలేజీకి కూడా మంచి పేరు తెచ్చారు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చారు మీకు కూడా ఒక మంచి అవకాశాన్ని మీరు ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ మా శుభాభినందనలు మీ ఫ్యూచర్ కూడా మంచిగా ఇంకా మంచి జాబ్స్లో కానీ లేకపోతే చదువులో కానీ మీరు అత్యధిక మార్కులు సాధించి మీ యొక్క జాబ్స్లో బాగా సెటిల్ అవుతారని ఆశిస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో తులారా నేను కూడా నా కూతురు వేసేటప్పుడు ఆలోచించిన చేసిన ఉండే ప్రస్తుతంలో బాలికలు బాలు కలిసి ఉంటే ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం మనం అన్యాయం జరుగుతుండే పిల్లలపైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి ఇలాంటప్పుడు ఒక బాలికలది కావాలని నేను అన్వేషించిన తర్వాత కొట్టి మొదలు నేను కాజాగారికి ఫోన్ చేశాను ఎట్టా ఏ విధంగా ఉంటుందన్నంటే బాగుంది అన్న సేఫ్టీగా ఉంది ఇక్కడ బాగుంటుంది బాగుంటుందని చెప్తే ఆ రోజు నేను ఈ ఈరోజు మా పాప కూడా మనం ఫిజియోథెరపీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చేస్తుంది కాబట్టి విజ్ఞాన్ నేను చెప్పినది అంటే విజ్ఞాన్ ఈ కాలేజీలో ఎవరైతే మన పొదుట పట్టణం వాసులు ఇడుస్తారో మంచి ఒక రిజల్ట్ వస్తుంది ఇప్పుడు ఈరోజు చూడండి జిల్లా ఫస్ట్ వస్తున్నారు మరి మహిళల్లో పాప పాపలో జిల్లా సెకండ్ కూడా వచ్చినారు కాబట్టి ఇలాంటి విజ్ఞాన్ కాలేజీకి ప్రతి ఒక్కరు ఆదరిస్తారని నేను తెలుసుకుంటూ ఇలాంటి అవకాశం కల్పించినందుకు మరొకసారి నేను అలీ అక్బర్ గారికి మా అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్ నా పేరు మునిస్పందన్న నేను విజ్ఞాన్ గర్ల్స్ జూనియర్ కాలేజ్లో చదివాను ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో ఐ గాట్ ఫోర్ సిక్స్ ఫోర్ సెవెంటీ సో ఇట్స్ కాలేజ్ చాలా ఆ కాలేజీలో అట్మాస్ఫియర్ చాలా సేఫ్టీగా ఉంటుంది అండ్ ఎడ్యుకేషన్ ఈజ్ వెరీ సూపర్ స్టాఫ్ కానీ సార్ వాళ్ళు చాలా బాగా చెప్తారు సో ప్లీజ్ విజ్ఞాన్ కాలేజ్ని సపోర్ట్ చేసి అందులో చదివి మేము మంచి మార్కులు తెచ్చుకుంటాం అలాగే అందరూ కూడా ఇక్కడే జాయిన్ అయ్యి తెచ్చుకోవాలని కోరుకుంటాం